సార్, మీరు ఆల్రెడీ కోర్టులో ఫైల్ చేశారు.
ఎందుకంటే
Kotamreddy గారు, చీఫ్ విప్ గారు ఇందాక చాలా క్లియర్ గా చెప్పారు, ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు, వాళ్ళకి సరిపడా గడువు ఇచ్చాము, 3 సార్లు సమయం ఇచ్చామని చెప్తున్నారు.
అమ్మా గడువు అంటే కాదమ్మా, ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం తల్లి. గడువు అంటే ప్రసాదరాజు గడువు, జగన్ గారి గడువు. అయ్యా గడువులంటే గడువులకి ఒక ప్రొసీజర్ ఉందమ్మా, ఒక పద్ధతి ఉందమ్మా. నా మీద ఆరోపణలు చేశావు, ఈరోజు నీకు తెలుసు ఆల్రెడీ దాదాపు 14-15 నెలలుగా మేము దూరంగా ఉన్నాం, మీకు తెలుసు ఆ విషయం. ఆ రోజు ఏమీ లేని ఈరోజు హఠాత్తుగా వచ్చాయంటే దేనికి వచ్చాయి? రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతా ఉన్న భయం, మరికొంతమంది ఎమ్మెల్యేలని భయపెట్టాలని తప్ప మరొకటి కాదు.
సార్ అది కావచ్చు, కానీ ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మీరు పార్టీకి
సార్ ఇక్కడ ఒక క్వశ్చన్ ఇక్కడ సార్.
ఒకసారి వన్ బై వన్ అడగండి.
వేరే పార్టీలోకి వెళ్లి మాట్లాడుతున్నారా లేదా, పార్టీకి వ్యతిరేకంగా విమర్శలు చేస్తున్నారా లేదా అనే ప్రశ్నకు మీ సమాధానం ఏంటి?
అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసిన తర్వాత మీకు హక్కాడు ఉందమ్మా, మీకు హక్కాడు ఉంది.
ఎస్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసిన తర్వాత నాకు మాట్లాడే స్వేచ్ఛ నాకుంటుంది. చట్టపరంగా జరగాల్సిందే. అలా కాకుండా మీరు రాజకీయంగా అడిగారు, ఎన్టీవీ పరంగా రాజకీయంగా అదేనం అది వారు అడిగింది ఎన్టీవీ పరంగా మీరు అడిగారు.
అడగలేదండి, విప్ గారు అడిగిన ప్రశ్న నేను అడుగుతున్నా, నాకేం
ఎందుకంటే ఆ మాట నేను చెప్పుకుంటే మిగతా మీడియాలో ఏ విలేకరు అర్థం కాదు కదమ్మా. మీరు ఎన్టీవీ కదా తల్లి, నేను కాదనలే కదా, నేను తప్పనలే కదా. వారు చెప్పిన వ్యాఖ్యల్ని ఎన్టీవీ పరంగా మీరు అడిగారు. నేనేం చెప్తానంటే, మమ్మల్ని సస్పెండ్ చేసి ఎంతకాలం అయింది? ఏడాది దాటింది. మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మేము ఏం మాట్లాడాలా, ఎలా మాట్లాడాలా, కూర్చోవాలనా, లేయాలనా, మీరెవరండి మాకు చెప్పేదానికి? చెప్పండి సార్.
సార్
సస్పెండ్
సార్, సస్పెండ్ చేసింది ఎందుకు సార్?
సస్పెండ్ అయినటువంటి మీకు మీ sir
One by one అమ్మా, one by one, one by one.
suspend చేసింది ఎందుకు?
Suspend అయినటువంటి మీ మీద అర్హత వేటబడే రూల్స్ ఉన్నాయి,
suspense ఎందుకు చేశారు?
డిస్క్వాలిఫికేషన్ ఎలా వర్తిస్తుంది?
డిస్క్వాలిఫికేషన్ రూల్స్ ఉన్నాయి. సస్పెండ్ అయితే మీరు ఏ పార్టీకి చెందకుండా పోతారు కదా, ఇండిపెండెంట్ ఇస్తారు.
అప్పుడు
ఇప్పుడు అనర్హత వేటు పార్టీ మారినారనే అనే ప్రశ్న వస్తుందా, మీకు వర్తిస్తుందా?
మీకు వర్తిస్తుందా?
ఖచ్చితంగా మీరు మంచి ప్రశ్న అడిగారు, కానీ దీనికి సహజ న్యాయ సూత్రాలకి పద్ధతిగా పోయేటట్టుంటే ఇలాంటి ప్రశ్నలకి వారి జవాబులు ఇస్తారు. ముందే చెప్పా, ముందస్తు నిర్ణయం వాడు తీసుకున్నారని. ఇక మాకుండే అవకాశాలు ఏమిటి? రెండు, ఒకటి కోర్టులు, రెండు ప్రజా కోర్టులు. అక్కడ తెలుసుకుంటాం.
స్పీకర్ మీద మీకు నమ్మకం లేదని మీరు క్లియర్ గా చెప్తున్నారా?
ఆల్రెడీ పిటిషన్ వేశారు వాళ్ళు.
స్పీకర్ గారు నిర్ణయం ప్రకటించిన తర్వాత స్పీకర్ గారి దగ్గర జరిగిన సంభాషణ అంతా పదం టు పదం మీకు చెప్పడం జరిగింది. మాకుండే అనుమానం మాకు మీకు చెప్పడం జరిగింది. మరి వీటిని కాదని స్పీకర్ గారు ఇంకా కాస్త 10 అడుగులు ముందుకేసి నిర్ణయం తీసుకుంటే ఆ రోజు ఖచ్చితంగా స్పీకర్ గారి మీద నాకు ఎలాంటి నమ్మకం ఉందో మీ అందరికీ స్పష్టంగా తెలియజేస్తాను.
సార్, స్పీకర్ వ్యవస్థ మీద నమ్మకం ఉందంటే మరి ఆల్రెడీ కోర్టులో పిటిషన్ వేసేట్టున్నారు.
సార్, మీరు ఆల్రెడీ లంచ్ మోషన్ పిటిషన్ వేశారు కదా హైకోర్టులో.
సార్, మన సాక్షి
పిటిషన్ వేశారు
సాక్షి సార్, సతీష్, నా పేరు సతీష్ సార్.
తెలుసు సతీష్ గారు,
అందుకని స్పీకర్ వ్యవస్థ మీద నమ్మకం ఉందంటున్నారు. మరి ఇక్కడికి రాగడానికి ముందే మీరు కోర్టులో పిటిషన్ వేస్తారు కదా.
ఎక్కడ కోర్టులో?
అవును,
హైకోర్టులో.
ఆల్రెడీ దాఖలు
మాకు సమయం, మేము సమయం అడిగాము, వాళ్ళు సమయం ఇవ్వలేదు.
అంటే నమ్మకం గురించి
అదేనండి, సమయం ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు ఆఖరి దాకా వెయిట్ చేయం కదండి.
ఓకే.
అంటే మీకు సమస్య వస్తుందండి, ఎంఆర్ఓ కాడికి పోతారు, అని నమ్ముకుంటే ఎంఆర్ఓ చేస్తాడు అనుకుంటారు. ఎంఆర్ఓ చూస్తాను చేస్తాను చూస్తాను చేస్తాను అని గమ్ముంటారు కదా, ఆర్డీఓ కాడికి ఆడికో పోతారు కదా, తప్పులేదు కదా.
అంటే మరి అన్నారు లేదు తప్పలేదు సార్ శ్రీధర్ రెడ్డి గారు.
దాన్ని కూడా తప్పు అంటే ఎట్టా సాక్షి సతీష్ గారు?
ఇప్పుడు అన్నారు కదా నమ్మకం ఉందన్నారు, మళ్ళీ ఏమో పిటిషన్ వేశారు, రెండింటికి కుదరట్లేదని అంటున్నారు.
అదేనండి, అదే నమ్మకం ఉంది కాబట్టి వచ్చాం, నమ్మకం ఉంది కాబట్టి వచ్చామండి సాక్షి సతీష్ గారు.
మరి పిటిషన్ అంతకంటే ముందు వేసి వచ్చారు కదా
నమ్మకం అవునండి, మేము అడిగాం, మేము మొట్టమొదట వారు మాకు లేఖ ఇచ్చారు. ఆరో మేము కోర్టుకు పోలేదే, కోర్టుకు పోలేదే, వివరణ ఇచ్చాం. సమయం కావాలి సార్ అని అడిగాం, మళ్ళీ ఇచ్చారు. మళ్ళీ అడిగాం, సార్ మేము అడిగే సమయం ఇది కాదు, అర్థం చేసుకోండి అని చెప్పాను. వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఓహో సహజ న్యాయ సూత్రాలకు భిన్నంగా జరుగుతుందని కోర్టుకు పోవడం తప్పు కాదు కదా.
సార్ ఎంత సమయం అడిగారు
భారతీయుడిగా అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన సువిశాల భారత పవిత్ర పుణ్యదేశంలో భారతీయుడిగా పుట్టిన ప్రతి ఒక్కడు, రాజ్యాంగం మీద నమ్మకం ప్రతి ఒక్కడు కోర్టులు పోవటం మామూలే కదా. ముఖ్యమంత్రులైనా మంత్రులైనా ప్రధానమంత్రులైనా కోర్టు పోతున్నోళ్లే కదా, దాంట్లో ఏం తేడా లేదు కదా. అది సాక్షి సతీష్ గారు.
సార్?
సార్ గంటా
సార్?
ఎంత సమయం
శ్రీనివాసరావు కేసు
సార్ ఎంత
కావాలి?
విషయంలో
One by one, one by one,
sir చట్టాలు నేను
ఎంత సమయం కావాలి సార్ మీకు?
sir sir sir
one by అమ్మా, ఒకటి అర్థం చేసుకోండి, ఒకటి అర్థం చేసుకుంటుంది.
సమయం ఎంత కావాలి
మీరు ఎంతసేపు అడిగినా ఎర్రటి ఎండ, పైన ఎండ, మీకు నాకు నెత్తిన మండ, కాళ్ళు కాల, అయినా మీరు ఎంతసేపటి సమాధానం చెప్తాం.
అయినా మీరు చెప్తారు సార్.
వన్ బై వన్ అడగండి.
కాదు సార్, సమయం ఎంత కోరుతున్నారు మీరు?
sir Ganta Srinivasarao
మీరా మీరు అడుగుతారు.
ఒక నిమిషం ఉండండి, సమయం ఎంత కోరుతున్నారు చెప్పండి సార్.
sir, Ganta Srinivasarao వ్యవహారంలో ఆ స్పీకర్ కు హైకోర్టు నోటీసులు ఇచ్చింది హాజరు కమ్మని, మరి ఎట్లా చూస్తారు దీన్ని?
నా ఇంకా దృష్టి రాలేదండి, దృష్టి రాకుండా కామెంట్ చేయడం నాకు ఇష్టం లేదు.
సార్ మీరు ఇందాక నుండి ప్రతి చట్టాన్ని నేను గౌరవిస్తాను అని చెప్పినప్పుడు మీరు ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళకూడదు కదా, నైతికంగానే మీరు రిజైన్ చేయాలి కదా మీరు అన్నారు కదా సార్.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఖచ్చితంగా దాంట్లో ఏం తేడా లేదండి, దాంట్లో ఏం తేడా లేదండి.
అంటే 15 ఏళ్ళ నుంచి దూరంగా ఉన్నారని మీరే చెప్పారు కదా.
వల్లభనేని వంశీ గారు, మద్దాలి గిరి గారు, కరణం వెంకటేష్ గారు, వాసుమల్లి వెంకటేష్ గారు, నేను కాదనలేదండి, నేను కాదనలేదండి.
స్పీకర్ గారు వాళ్ళందరినీ పిలిచారు కదా ఇప్పుడు.
మీరు అన్నారు కదా కరణం వెంకటేష్ గారు, కరణం బలరాం గారు, నలుగురు శాసనసభ్యులు. ఎట్లండి మనం చేస్తే మాత్రం అది పవిత్రం.
అంటే వాళ్ళు రాజీనామా చేస్తే
అవతల అమ్మ ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం తల్లి, అవతల వాళ్ళు చేస్తే అపవిత్రం.
సో వాళ్ళు ఏం చేస్తే మీరు అది చేస్తారు అంతేనా? అంటే మీరు చట్టాలు గౌరవిస్తున్నారు కాబట్టి అడిగారు సార్.
ఒకటి మళ్ళీ చెప్తున్నా, మేము గౌరవిస్తున్నాం. మీరు పాయింట్ సాక్షి సతీష్ గారు పాయింట్ మిస్ అవుతున్నారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత, అమ్మా రెహనమ్మా, ఎన్టీవీ రెహనమ్మా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత మీరు మమ్మల్ని ప్రశ్నించే, మీరంటే మీరుగా సతీష్ గారు, సాక్షి సతీష్ గారు, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీకు అడిగే అర్హత లేదు అని చెప్తాను.
అది వాళ్ళ రైట్ సార్, మీ నైతిక బాధ్యత. ఓకే ఓకే ఓకే. అంటే 20 కాదు సార్, 20
సార్ ఎంత సమయం కావాలి
ఇందాక ఇది TV9 sir,
సార్, 20 ఓకే,
సస్పెన్షన్ కంటే ముందు ఉంటుంది
ఎంత సమయం కావాలని మీరు కోరారు?
మా TV9 మీరు 3 ప్రశ్నలు అయిపోయినాయి, అక్కడ 3 ఇచ్చి, ఎందుకంటే బ్యాలెన్స్ చేద్దాం.
ఎప్పుడు కోరారు?
స్పీకర్ లాగానా?
ఎంత సమయం కావాలన్నారు?
స్పీకర్ లాగా చేస్తారు బ్యాలెన్స్.
ఎప్పుడు అడిగారు? ఎలా అడిగారు?
నెల రోజు సమయం కావాలని అడిగామమ్మా.
ఇప్పుడు కూడా
దేనికోసం సార్ ఈ సమయం?
ఏమ్మా మా మీద కొన్ని ఆరోపణలు చేశారమ్మా, కొన్ని ఆధారాలు ఇచ్చారమ్మా.
ఈ సమయం దేనికోసం?
ఆ సీడీలు ఓపెన్ కావటం లేదయ్యా, మెటీరియల్ ఏం లేదయ్యా. ఇప్పుడు మీ సమక్షంలో ఒరిజినల్ సీడీలు ఇవ్వండి, బయటికి వెళ్ళి కావాలంటే ప్రెస్ అంతా పిలుద్దాము, టీవీ పెడదాము, సీడీ ఓపెన్ చేద్దాము అని కూడా చెప్పామమ్మా, అని కూడా చెప్పాము.
అంటే వాళ్ళు చెప్పే
ఇంతకంటే పద్ధతైన మనుషులు, ఇంతకంటే పద్ధతిగా ఉండే ఎమ్మెల్యేలు ఏడుంటారు తల్లి మీకు?
ఆల్రెడీ టీడీపీ మీటింగ్లు ఉన్నారు కదా సార్.
కాదు సార్, ఆల్రెడీ
Kotamreddy గారు ఒకటి చెప్పండి
సార్ టీడీపీ కండువాలు వేసుకున్నారు, మీటింగ్లకు వెళ్తున్నారు కదా
మీరు పార్టీ నుంచి వెళ్లిపోయి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా లేదా?
మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నానమ్మా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సస్పెండ్ చేసిన తర్వాత రాజకీయంగా మా ప్రసంగాలకి, మా అడుగులకి ఎవరికి ఏలు చూపించే హక్కు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత మేము స్వేచ్ఛా జీవులము, స్వేచ్ఛా జీవులమే. ఒక andhra pradesh రాజ్యాంగం కాదమ్మా ఇది, భారతదేశ రాజ్యాంగం. భారతదేశంలో చాలా పార్టీలు ఉన్నాయి, చాలా ప్రభుత్వాలు ఉన్నాయి, చాలా ప్రతిపక్షాలు ఉన్నాయి. అటు మళ్ళీ చెప్తున్నా మీకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత మేము ఎలా అడుగులు వెయ్యాలా మాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
సార్, ఒక విషయం సార్, ఒక
మీరంటే మీరు కాదమ్మా. అక్కడ
సార్ మీరు
విషయం. మీకు ఇప్పటి వరకు స్పీకర్ గారు ఎన్నిసార్లు మీరు సమయం అడిగారు, ఎన్నిసార్లు మీకు సమయం ఇచ్చారు?
స్పీకర్ గారిని ఫస్ట్ మాకు లెటర్ ఇచ్చినప్పుడే మేము స్పీకర్ గారిని అడిగాము, మాకు 4 వారాల సమయం కావాలి. వెంటనే పంపించారు. కాదు వారం అంటే కాదు, మాకు 4 వారాలు కావాలని అడిగారు. వెంటనే లెటర్ పంపించారు. ఈసారి లెటర్లు ఏమి ఇచ్చారు? ఆ సమయం లేదు, హాజరుగా అర్జెంట్ అన్నారు. ఈరోజు మేము కూడా సతీష్ గారు, మేము కూడా నిజంగా హాజరు కాకూడదు అనుకుంటే హెల్త్ గ్రౌండ్స్ పెట్టి హాజరు కాకుండా ఉండొచ్చు. కానీ స్పీకర్ గారు పిలిచారంటే రాతపూర్వకంగా వారు మాకు న్యాయం చేయలేకపోయినా ముఖాముఖి నేరుగా న్యాయం చేస్తారేమోలే. ఎందుకంటే స్పీకర్ గారిది కవితాత్మక హృదయం కాబట్టి వారు నేరుగా న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో గౌరవం వచ్చామమ్మా. రావటం కూడా మీకు తప్పుపడితే తల్లి, ఎంతవరకు
సార్.
సార్ సార్ సార్
ఏమంటారు? ప్రతిపక్షాలు
గతంలో 23 మంది సార్, గతంలో 23 మంది ఎమ్మెల్యేలు
ఎన్నిసార్లు?
సతీష్ గారు ఒక్కటన్నా సాయంత్రం చూపిస్తారా?
పార్టీ సార్ నా మూడో ప్రశ్న ఉండిపోయింది సార్,
మీరు ఒక్కటన్నా సాక్షులు చూపిస్తారు నన్ను సాయంత్రం చూపిస్తారు కదా?
నేను చూపిస్తాను ఇప్పుడు. ఈ ఒక్క ప్రశ్నకి ఆన్సర్ చెప్తే చూపిస్తాను సార్.
చెప్పండి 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 చెప్పండి.
గతంలో 23 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినప్పుడు ఆ స్పీకర్ కనీసం ఆ పిటిషన్ మీద విచారణ కూడా జరపలేదు. ఇప్పుడు స్పీకర్ గారు అన్ని ఆ పిటిషన్ మీద విచారణ జరిపితే అభినందించాల్సి పోయి ఇలా విమర్శించడం తప్పు కదా సార్ మీరు.
ఏం సార్, ఏం సార్, 4.5 సంవత్సరం ముందే చాలా మంది ఎమ్మెల్యేలు సార్. అప్పుడు ఎట్టపోయారు సార్ స్పీకర్ గారు? 4 ఏళ్ల ముందు కొంతమంది సార్, 3 ఏళ్ల ముందు కొంతమంది సార్.
అసలు 5 ఏళ్ళు అసలు జరగలేదు కదా.
మేము కాదనలేదు సార్, కొత్త సంప్రదాయాలే సార్. మేము స్వాగతిస్తున్నాం సార్, అభినందిస్తున్నాం సార్.
ఓకే
చట్టబద్ధంగా చేయమని చెప్తున్నాం సార్, చట్టబద్ధంగా చేయమని చెప్తున్నారు సార్. స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా న్యాయ సూత్రాలకి అనుగుణంగా పనిచేయాలా, అది చేయమనే చెప్తున్నాం సార్. అంత హడావుడేం వచ్చింది సార్ ఇప్పుడు? పాపము 4 ఏళ్లుగా 3.5 ఏళ్లుగా లేనటువంటి ఈ రోజుకే ఈ రోజే పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యాంగ నిబంధనల మీద, న్యాయ సూత్రాల మీద, పార్టీ ఫిరాయింపుల మీద ఎంత ప్రేమ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు సార్.
సార్ మీరు సస్పెండ్ అయితేనే మాట్లాడాను అని అంటున్నారు కదా సార్.
సార్, ఇంకొక మీరు చెప్పింది టీడీపీ వాళ్ళు ఎవరైతే టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద ఇప్పటి వరకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా అనర్హత, ఇప్పుడు కూడా వాళ్ళు హఠాత్తుగా ఎందుకు ఇచ్చారంటారు టీడీపీ?
ఎందుకు ఇచ్చారు మీకు తెలియదమ్మా? ఎందుకు ఇచ్చారు మీకు తెలియదు? నాకంటే స్పీకర్ గారు బాగా చెప్తారు,
సార్ అసలు ఆ ఓటే కదా వదిలేవచ్చు
సార్ మీరు ఒక్క నిమిషం
వాళ్ళ
స్పీకర్ గారు బాగా
కదా.
హఠాత్తుగా
చెప్తారు.
సార్, నా క్వశ్చన్ ఇంకొకటి, మీరు సస్పెండ్ అయిన తర్వాత నేను మాట్లాడుతున్నాను అన్నారు.
టీడీపీకి ఎందుకు ఇది వచ్చింది?
సస్పెండ్ ఎందుకు చేశారు? మీరు అలా మాట్లాడుతున్నారనే కదా సస్పెండ్ చేశారు.
ఏమ్మా, నన్ను సస్పెండ్ చేయకముందు నేను ఎక్కడ మాట్లాడలా, రికార్డులు వెరిఫై చేసుకోండి.
పార్టీకి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నారనే కదా మిమ్మల్ని సస్పెండ్ చేశారు.
నేను మాట్లాడింది నియోజకవర్గ సమస్యల మీద. ఓ శాసనసభ్యుడికి ఓ పార్టీ పరంగా గెలిచినప్పుడు పార్టీ పట్ల విధేయత, ఎమ్మెల్యే చేసిన ప్రజల పట్ల విధేయత ఉండాలమ్మా, దాంట్లో ఏం ఆలోచన లేదు. నా ప్రజా సమస్యల్ని ఎలుగెత్తి చాటాను తప్ప మరొకటి కాదు. సస్పెండ్ చేసిన తర్వాత నేను స్వేచ్ఛాజీవిని. చెప్తాను రానమ్మా, అదే కదా
అదే సార్ ఇందాక అడిగినారు టీడీపీ.
సార్, మీరు స్టిల్ ఈ రోజుకి ఈ రోజు మీరు నిజంగా మీ మీద అనర్హత వేటు పడబోతుంది అని అంచనాకు వచ్చారా మీరు?
చెప్పండి కృష్ణ గారు. ఊరు అంటే అక్కడ ఆ పరిస్థితి చూసినప్పుడు స్పీకర్ గారి వ్యవహార శైలి, సెక్రటరీ గారి వ్యవహార శైలి అవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ఒక ముందస్తుగా ఒక నిర్ణయం తీసుకుని తూతు మంత్రంగా ఒక ప్రీ
అదే అందుకే మీరు ఇందాక నుంచి ఆ మాట అంటున్నారు కాబట్టి
ప్లాన్ డెసిషన్ తీసుకుని, ఎందుకంటే కోర్టులోకి వెళ్ళిన తర్వాత కాగితాలు చూస్తారు, ఛార్జ్షీట్ చూస్తారు, సాక్షులను విచారిస్తారు.
నాకు ఆయన ఇవ్వడు, వాళ్ళ కొడుకు ఇస్తారు.
ఫస్ట్ క్వశ్చనింగ్ ఉంటుంది, తర్వాత మళ్ళీ విచారణ ఉంటుంది, అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ 313 ఉంటుంది. అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి. అన్ని తెలిసిన తర్వాత జడ్జిమెంట్ ఉంటుంది. అదేమీ కాకుండా విచారణ ప్రారంభంలోనే సాక్షులను విచారించాల్సిన అవసరం లేదు, సాక్ష్యాలు అవసరం లేదు, నేను శిక్ష చేస్తానంటే అది న్యాయ సూత్రాలకి అనుగుణమా?
శ్రీధర్ రెడ్డి గారు మీ పైన సార్ ఒక్క నిమిషం.
సార్, అంటే ఈ రోజు రేపట్లో మీ మీద అర్హత వేటు పడే అవకాశం ఉంటుందా?
అర్థం కాలేదు.
మీకు అంటే మీ డెసిషన్, మీరు చెప్పిన డెసిషన్ అంటే మీరు ఎప్పుడు చూశారు కాబట్టి మీ ఎక్స్పెక్టేషన్ లో అంత సీన్ కనపడుతుందా అని.
అది స్పీకర్ గారు చెప్పాలి. స్పీకర్ గారు అన్ని ఒక్కటి అర్థం చేసుకోండి, నేను అధికార పక్షంలో ఉండి ప్రజల పక్షాన అధికార పక్షం వ్యవహార శైలిని, ప్రజా సమస్యల్ని ప్రస్తావించిన రోజే ఇలాంటి కష్టాలు ఎన్నో వస్తాయని నాకు తెలుసు. అన్నిటికీ తెగించే వచ్చా, మళ్లీ చెప్తున్నా, అన్నిటికీ తెగించే వచ్చా. రాజ్యాధికారం మీ చేతిలో ఉందని, సంఖ్యాబలం మీ చేతిలో ఉందని ఇష్టారాజ్యంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మరో నెల రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో ప్రజలు సరైన నిర్ణయం తీసుకుని 57% ఓట్లు, 160 ఎమ్మెల్యే స్థానాలు తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించబోతుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని నోట్ చేసి పెట్టుకోండి. కౌంటింగ్ రోజు సాయంకాలం మాట్లాడుకుందాం. 57% ఓట్లు, 160 ఎమ్మెల్యే స్థానాలు. ఇంకా
మీ మీద ఏ నిర్ణయం తీసుకున్నారో స్పీకర్ గారు తీసుకుంటారని మీరు అనుకుంటున్నారో అదే నిర్ణయం టీడీపీ రెబల్ ఎమ్మెల్యేల మీద.